न <laughs> 何で

కావల నియోజకవర్గ ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇరవై రెండు కోట్ల రూపాయలతో భాష్యం స్కూలు మొదలుకొని మద్దురుపాడు సెంటర్ వరకు ఈరోజు ఫోర్ లైన్స్ రోడ్డుని పూర్తి చేయటం అందులో సెంటర్ లైటింగ్ కూడా పూర్తి చేసిన వేళ రిపబ్లిక్ డే దిన దినోత్సవం నాడు ఈ సెంటర్ లైటింగ్ని ప్రారంభించినటువంటి వేళ ఈ రోజున ఈ రోడ్డుని సందర్శించాలి సాయంత్రం పూట సెంట్రల్ లైటింగ్ ఎలా ఉందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో జాతీయ వాదాన్ని పెంచే విధంగా జాతీయ జెండాకి రూపకల్పనగా జరిగే విధంగా ప్రతి స్తంభానికి కూడా జాతీయ జెండాకి సంబంధించినటువంటి రంగులతో ఈ రోజు లైటింగ్ ను పూర్తి చేసిన వేళ దీని అన్నింటినీ కూడా సందర్శిద్దామని మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు బీజేపీ జనసేన సభ్యులు అందరం కూడా ఇక్కడికి విచ్చేసి దీన్ని సందర్శించడం కూడా జరిగింది అతి తొందరలో రాష్ట్ర మంత్రివర్యులు ఆర్ఎన్బీ శాఖ మంత్రి బీసీ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం అదే విధంగా కలికి ఏనాథ్ రెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరు వరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలి ప్రజలకు ఇచ్చినటువంటి కానుకగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే దాన్ని కూడా శంకుస్థాపన చేసి ఆ ఇదే ఆ ప్రాంతానికి కూడా ఇదే విధంగా లైటింగ్ ఇదే విధంగా ఫోర్ లైన్స్ రోడ్డు అది సిక్స్ లైన్స్ రోడ్డుగా కూడా రూపాంతరం చెందబోతుంది అదే విధంగా కావలి టౌన్ లో మిగతా బిట్టు కూడా అతి తొందరలో పూర్తి చేసి తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల స్ట్రెచ్ మొత్తం కూడా ఒకే విధంగా వీధి దీపాలతో పాటు సుందరీకరణంగా కావలి పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం కావలి ప్రజలందరూ కోరికల మేరకు కావలి ప్రజలందరూ సహకరిస్తే ట్రంకు రోడ్డుని మన అందరం కూడా ఒకే రంగుతో గానీ వేయగలిగితే కావలి ఒక పింక్ సిటీ గానో ఒక వైట్ సిటీ గానో మనం మన నామకరణం చేసే విధంగా అందరం కూడా ప్రయత్నం చేద్దాం ట్రంక్ రోడ్డు ఫేస్ వరకు ఎవరు షాపులు కట్టుకున్నా ఏం కట్టుకున్నా ఒకే కలర్ అందరు యూనిఫామ్ గా ఉంటే ఇంకా కూడా చాలా సుందరంగా ఉంటుంది ఎందుకంటే కావలి పట్టణ అభివృద్ధి చెందాలి ఎందుకంటే ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు అందరికీ ఉద్యోగాలు అన్ని రూపకల్పన జరగాలి అంటే పారిశ్రామిక ప్రగతి జరగాలి పారిశ్రామిక ప్రగతి జరిగిన నాడు ఇక్కడ అందరూ కూడా ఇతర ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశస్తులు కూడా వచ్చి కావలలో ఇల్లు కట్టుకోవటము కావలలో స్థిర నివాసాలు ఏర్పరచుకోవాలంటే మన అందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది వాళ్ళకి మధు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది అకాడమిక్ పరంగా కావచ్చు హాస్పిటల్ పరంగా కావచ్చు లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి హోటల్స్ పరంగా కావచ్చు లాడ్జీల పరంగా కావచ్చు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం కావల్లో ఉంది ఇవన్నీ జరిగిన నాడు ఈ కావలి ఒక మహానగరంగా విస్తరించడానికి అవకాశం ఉంది కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన పట్టణాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి ఎవరికి వంతు వాళ్ళు కానీ ప్రయత్నం చేయగలిగితే ఈ కావలి పట్టణం సుందరంగా ఉంటుంది స్వచ్ఛగా ఉంటుంది ఎక్కడ కూడా చెత్త చదవడానికి తావు లేకుండా ఉండ ఉంచగలిగితే అందరూ కూడా ఇక్కడ స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజానీకం కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది దీనికి అన్నిటి కూడా మేము నడుం బిగించాం తప్పకుండా మాతో కలిసి నడవండి అని కావాలి ప్రజానికానికి తెలియజేస్తూ అదే విధంగా ఈ రోజున గత ప్రభుత్వంలో రెండు విధ్వంసమైనటువంటి పరిస్థితులు కావాలో చవి చూశారు ఒకటి లోకేష్ బాబు గారు శంకుస్థాపన చేసిన పైలాన్ని అమృత పైలాన్ని అమృత స్కీమ్ ని దుర్వినియోగం చేస్తే ఆ దుర్వినియోగం దాన్ని కనిపించకుండా చేయడం కోసం పైలాన్ని పగలగొడితే ఆ పైలాన్ని ఈ రోజున ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇటీవల కాలంలోనే కలెక్టర్ గారు అనుమతులు ఇచ్చిన తర్వాత ఆ స్థలంలో ఈ రోజు పైలాన్ని మనం కట్టించడం కూడా జరుగుతుంది అతి తొందరలో వాటిని పైలాన్ని కూడా ప్రజలకు చూపించడం కూడా జరుగుతుంది అదేవిధంగా ఎన్టీఆర్ విగ్రహాన్ని గత గవర్నమెంట్ లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా రేతి పూట దౌర్జన్యంగా విగ్రహాన్ని ధ్వంసం చేసి ఆ ప్రాంతం నుంచి తొలగిస్తే ఈ రోజు ముప్పై ఐదు కోట్లతో దాన్ని ఆ రోడ్డుని విస్తరణ జరుగుతుంది కాబట్టి రోడ్డుకి సెంటర్లో అక్కడ ఎన్టీఆర్ ముసనూరులో ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా అతి తొందరలో శంకుస్థాపన చేసి అక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి నాంది పలకపోతున్నాం కాంస్య విగ్రహాన్ని మన నందమూరి బాలకృష్ణ గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించే దిశగా అడుగులు వెళ్ళిపోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఆ విగ్రహానికి కూడా అందరూ కూడా కలిసి రావాల్సిందిగా కావలపడుతున్న ప్రజాని కానీ ఎందుకంటే తెలుగు భాషని తెలుగు గౌరవాన్ని తెలుగు ఖ్యాతిని ఢిల్లీ నడుగుడ్డును నిలబెట్టిన ధీరోదాతడైనటువంటి నందమూరి తారక రామారావు మన అందరికీ రాముడుగా కృష్ణుడుగా వెంకటేశ్వర స్వామిగా మనకి ఆరోగ్య దైవికుడుగా ఈరోజు తెలుగు భాష పట్ల తెలుగు దేశం పట్ల తెలుగు రాష్ట్రం పట్ల ప్రపంచ దేశాలన్నీ మన రాష్ట్రం వైపు చూస్తున్నాయంటే దానికి త్రిమూర్తులైనటువంటి నందమూరి తారక రామారావు తెలుగు గౌరవాన్ని పెంచితే చంద్రబాబు నాయుడు గారు ఐకాన్ గా ఆంధ్రప్రదేశ్ విలువను ప్రపంచ దేశాలకు నలిపితే ఒక చారిత్రాత్మక ఘట్టానికి నాంది పలికిన లోకేష్ గారి నాయకత్వంలో ఈ రోజు ఐటీ రంగం విస్తరిస్తుంటే ఆ కుటుంబాలని వాళ్ళని మనం ఆదరించడం అభిమానించడం మన కర్తవ్యంగా తీసుకుని ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపిద్దామని అని చెప్పి ఈ సందర్భంగా కావాలి ప్రజానికానికి కూడా తెలియజేస్తున్నా అందరికీ మళ్ళీ దగ్గరికి వస్తాను బండి రాండి లైటింగ్